రాష్ట్ర ప్రభుత్వం 10 ప్రభుత్వ వైద్య కళాశాలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానం ద్వారా ప్రైవేటు వైద్య కళాశాలగా మార్చడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని ప్రముఖ వైద్యులు, ఆంధ్రప్రదేశ్ మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ నెల 16వ తేదీన గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో పేదలకు వైద్య విద్య దూరం అవ్వాల్సిందేనా అనే అంశంపై జరిగిన చర్చాగోష్ఠికి జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రైవేటు యాజమాన్యంలో నడుస్తున్న మెడికల్ కళాశాలలో అనుబంధంగా ఉన్న ఆసుపత్రిలో రిజర్వేషన్లు అమలు కావని, నీట్ పరీక్షల్లో 16% మార్కులు పొందిన వారికి కూడా లక్షలాది రూపాయల డొనేషన్ తో ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తూ ప్రతిభకు పాతరేస్తున్నారని తెలిపారు.
మిత్రులు కెఎస్ లక్ష్మణరావు గారు, మాజీ శాసనమండలి సభ్యులు, వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రొఫెసర్ ఎన్ రంగయ్య గారు ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో లా ప్రొఫెసర్గా చేసి రిటైర్ అయ్యారు. ప్రొఫెసర్ రంగయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రొఫెసర్ డిఆర్ సుబ్రహ్మణ్యం గారు ప్రముఖ విద్యావేత్త, టీజేపీఎస్ కళాశాల ప్రిన్సిపల్గా పనిచేశారు. వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. వైఎస్ఆర్ స్టూడెంట్స్ ఫెడరేషన్ గుంటూరు జిల్లా రాష్ట్ర అధ్యక్షులు చైతన్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
చంద్రబాబు నాయుడు గారి యాటిట్యూడ్, ఆయన వైఖరి వైద్య విద్య లేదా వైద్య సదుపాయాలు వీటిపై మొదటి నుంచి కూడా ఒక డిఫరెంట్ వైఖరి అనమాట అయింది. ఈరోజే కాదు, అయింది మొదటి నుంచి అయింది ఒక డిఫరెంట్ వైఖరి. జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీకి ఆయన అనుమతి ఇవ్వటం జరిగింది. ఆ టైంలో మేము విద్యార్థులుగా ఉన్నాం, వైద్య విద్యార్థులుగా ఉన్నాం. వాటికి వ్యతిరేకంగా మేము ఉద్యమం చేసాం. చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున మాకు సపోర్ట్ చేసింది. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉండకూడదు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వస్తే ప్రజలు ఇబ్బందులు పడతారు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండాలని చెప్పేసి ఆ రోజు జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఆయన ముఖ్యమంత్రి పదవి పోయింది, అవి కూడా ఆగిపోయినాయి. ఆ రోజు అంత పెద్ద ఉద్యమం చేసినటువంటివి తెలుగుదేశం పార్టీ ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక రాష్ట్రంలో అత్యధికంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి అనుమతులు ఇచ్చినటువంటి చరిత్ర అయింది. అది మొదటి 9 సంవత్సరాలు జరిగింది ఆయన హయాంలో. తర్వాత మళ్ళీ 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. అప్పుడేం చేశారంటే బి కేటగిరీ సీట్లు అప్పటిదాకా కేవలం 2.5 లక్షల రూపాయలు ఉండేది అనమాట. ఎంబీబీఎస్ సీటు 2.5 లక్షలు ఉండేవి. ఒక్కసారిగా 12 లక్షల దగ్గర తీసుకెళ్ళాడండి. అదేదో 20% 30% పెంచడం కాదండి, 5 రెట్లు పెంచడం చేశాడు. అట్లానే పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్స్ వచ్చేసి బి కేటగిరీ వచ్చేసి 5 లక్షలు ఉండేది అనమాట అప్పుడు. దాన్ని ఒక్కసారి 25 లక్షలు తీసుకెళ్ళాడు. ఎప్పుడు 10 ఏళ్ల క్రితమే 25 లక్షలు తీసుకెళ్ళాడు అనమాట. 5 లక్షల సీట్ని 25 లక్షలు తీసుకెళ్ళాడు. ఓకే, అంటే ఇప్పుడు ఎవరు పేదలు చదువుకోకూడదు, అటు వెళ్ళకూడదు, అదంతా కూడా సంపన్నులు వెళ్ళాలన్నట్టు ఆయన ఉద్దేశం. సరే, ఆ టర్మ్ అయిపోయింది. తర్వాత మధ్యలో జగన్ గారు వచ్చారు. వారు ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెట్టారు. ఆయన చేసిన పొరపాటు ఏంటంటే పెట్టడం గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెట్టారు, ఎన్నడూ లేని విధంగా అందులో సగం సీట్లు ప్రభుత్వం అమ్మటం అనేది పెట్టారు. దాన్ని వ్యతిరేకించాము మేము, వ్యతిరేకించాం, కోర్టులో కూడా కేసు వేయటం జరిగింది. అప్పుడు మళ్ళా తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా మాకు అండగా వచ్చేసి జగన్ పెట్టింది తప్పు, ఇట్లా పెట్టకూడదు, అసలు ఏంటి విద్యను అమ్ముకుంటారా, కాబట్టి సామాన్యులకి అందరూ కూడా ఇది అందుబాటులో ఉండాలంటే మేము వచ్చినాక ప్రతి ఒక్కరికి వచ్చిన 100 రోజుల్లోనే ఎన్ని రద్దు చేసేసి అందరికీ పేదవాళ్ళందరికీ కూడా బై మెరిట్ వచ్చే విధంగా మేము చేస్తామని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. జనాలు నమ్మారు, అందరూ నమ్మారు, నేను నమ్మాను. తీరా ఏమైంది, వచ్చినాక నేను వెళ్ళి అడిగాను, సార్ మీరు ఆ రోజు ఇట్లా అన్నారు కదా, ఇది చేయండి అంటే ఎలక్షన్లో అనేక చెప్తాం కానీ అన్నీ చేస్తామన్నారు అని చెప్పేసి ఆ ఏదైతే మేము వేసిన కోర్టు కేసు కూడా ఉందండి. ఆ కేసులో మేము అనుకున్నాను ఆ రోజన్నా అది జగన్ ఎగనెస్ట్గా వేసాం కాబట్టి మాకు అనుకూలంగా చెప్తారు అనుకుంటే కాదు కాదు, మేము దానికి అనుకూలం, జగన్ గారు ఏం చేశారో నేను కూడా దానికి అనుకూలము, అంతేగాని మీకు ఫ్రీగా ఇవ్వటం కుదరదు, మీరు డబ్బులు కట్టాల్సిందే అని చెప్పేసి ఆ రోజు విద్యార్థుల చేత కట్టించారు. ఈ విధంగా ఆయన మొదటి నుంచి కూడా ఆ వైద్య విద్యకి, ప్రభుత్వ ఆసుపత్రులకి ఆయన వైఖరి వ్యతిరేకంగా ఉన్నది అనేది స్పష్టంగా తెలుస్తుంది.
అవి మేము ఇప్పుడు భరించలేము. కాబట్టి ఈ 10 మెడికల్ కాలేజీలు కూడా పీపీపీ మోడ్లోకి తీసుకెళ్తున్నాం. Public private partnership అంటే మనకు తెలుసు. అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఉన్న సూత్రం ఏంటి? వస్తువులన్నీ ప్రభుత్వం ఇస్తుంది, నిర్వహణ నిర్మాణం ప్రైవేట్ వాడు చేసుకోవాలి. అంటే భూములు ఇస్తుంది, కరెంట్ ఇస్తుంది, నీళ్ళు ఇస్తుంది, మెయిన్గా భూమి.
ప్రైవేట్ వాడు కట్టుకోవాలి. ఇప్పుడు ఈ 10 కూడా అలా ఇవ్వబోతూ ఉన్నారు. వాస్తవంగా ఈ 10 ఇప్పుడు ఇవ్వబోతున్న మెడికల్ కాలేజీలు మీరు లిస్టు చూడండి. ఆ 10లో 8 చాలా వెనుకబడిన ప్రాంతాలు. ఉదాహరణకు పార్వతీపురం, కొద్దిగా డెవలప్ అయిన ప్రాంతాలు 2, అమలాపురం ఒకటి, ఇంకోటి ఏదో ఉందా లిస్టులో. మిగిలిన 8 చాలా వెనుకబడినటువంటి ప్రాంతాలు. పెనుగొండ అంటే అనంతపురం జిల్లా, ఇవన్నీ కూడా. మార్కాపురం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మార్కాపురం, ఇవన్నీ కూడా. అలాంటి చోట మెడికల్ కాలేజీ పెడితే మెడికల్ కాలేజీతో పాటు ఇవాళ మారిన నిబంధనలు 500 బెడ్లని 300 బెడ్లకు తగ్గించారు. 300 బెడ్ల ఆసుపత్రి వస్తుంది. అంటే ఆ రూల్లోనే ఏం పెట్టారంటే అది జిల్లా కేంద్రమై అక్కడ జిల్లా ఆసుపత్రి కనుక ఉంటే జిల్లా ఆసుపత్రులు ఉన్నాయి. అది ఒకవేళ జిల్లా ఆసుపత్రి 100 బెడ్లతో ఉందనుకోండి, దాన్నే మెడికల్ హాస్పిటల్గా మార్చమన్నారు. అంటే ఇప్పుడు ఏలూరు అలాగే మార్చారు. ఏలూరు జిల్లా హెడ్ క్వార్టర్లో ఆసుపత్రి ఉంది, అది 200 బెడ్లు. ఇప్పుడు దాన్ని 300 బెడ్ల ఆసుపత్రిగా చేశారు. కానీ ఒక వెనుకబడిన ప్రాంతంలో రావడం అంటే చిన్న విషయం కాదు. దానికి ఉదాహరణ మన జిల్లాలోనే పల్నాడు. 2007 నుంచి నేను ఎమ్మెల్సీగా గెలిచాను ఫస్ట్ టైం. కనీసం 10 సార్లు శాసనమండలిలో కానీ జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశాల్లో కానీ రాజశేఖర్ రెడ్డి ఉన్న సమావేశంలోనే పల్నాడులో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టాల్సిన అవసరం ఏంటనేది అనేక సార్లు నేను, రాయపాటి శ్రీనివాసు, ఆయన ఇంకో టీజీవి కృష్ణారెడ్డి అని ఒక ఆయన ఉండేవాడు. మేము ముగ్గురం రికార్డెడ్ ఇవి ఎన్నోసార్లు తీర్మానాలు పెట్టాం. ఎందుకని పల్నాడులో ఒక యాక్సిడెంట్ అయిందనుకోండి, ఆ అయిన వాడిని మాచర్ల దగ్గర నుంచి 150 కిలోమీటర్లు గుంటూరు తీసుకురావాల్సినటువంటి పరిస్థితి. ఆ కోరిక ఇన్నాళ్ళకి నెరవేరుతుంది పల్నాడులో. పల్నాడులో ఇప్పుడు ఈ 17 మెడికల్ కాలేజీలో భాగంగా పిడుగురాళ్ళ దాటంగానే మీరు ఇప్పుడు ఎప్పుడన్నా ఆ రూట్లో వెళ్తే చూడండి, బ్రాహ్మణపల్లి అనే ఒక గ్రామం దగ్గర పూర్తయిపోవచ్చింది దాదాపు. అంటే మెడికల్ కాలేజీ, హాస్పిటల్ రెండు కూడా ప్రభుత్వ రంగంలో అది పూర్తి కావచ్చింది. అది ఈ 10లో లేదు, అది మన అదృష్టం, పల్నాడు వరకు అదృష్టం మన. కానీ బాపట్లది ఈ 10లో పడింది. కాబట్టి ఒక మెడికల్ కాలేజీ నిర్మాణం జరగటం అంటే కేవలం విద్యార్థుల సీట్లే కాదు, 100 150 ఎంబీబీఎస్ సీట్లు రావటమే కాదు, ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ కూడా వైద్యం అందటం, ప్రభుత్వ ఆసుపత్రి ద్వారా వైద్యం అందటం అనే ఒక కాన్సెప్ట్ కూడా ఉందనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం.
అంటే 4,500 కోట్లు సమీకరించలేము, తీసుకురాలేము, కాబట్టి ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తున్నామని చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరొకవైపు అమరావతిలో 3 ఐకానిక్ బిల్డింగ్స్ 50 అంతస్తులతో, వాటికి మాత్రం 10,000 కోట్లు కేటాయించారు, అప్పులు తీసుకొచ్చారు, ప్రారంభించారు.
మరొకవైపు చాలా ప్రాజెక్టులు 500 కోట్లు, 600 కోట్లు, 1000 కోట్లతో పూర్తి కావాల్సిన ప్రాజెక్టులను పక్కన పెట్టి 80,000 కోట్ల రూపాయలతో బనకచర్ల గోదావరి పోలవరం బనకచర్ల ప్రాజెక్టు తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. 80,000 కోట్లు. మొన్నే గడ్కరీని కలిసి మాకు 2 బుల్లెట్ ట్రైన్స్ కావాలని అడుగుతున్నాడు. బుల్లెట్ ట్రైన్స్ అమరావతి నుంచి బెంగళూరుకి, అమరావతి నుంచి ఢిల్లీకి బుల్లెట్ ట్రైన్స్ కావాలని. మెట్రో ప్రాజెక్టులు ఇందాక విజయవాడ చాలా చిన్న పట్టణం కింద లెక్కది. హైదరాబాద్ నగరం కోటి జనాభా ఎక్కువ, కోటి జనాభా మించిపోయిన నగరం. అక్కడ మెట్రో ప్రాజెక్ట్ వస్తే ఇప్పటికే 600-700 కోట్ల రూపాయల నష్టంతో నడుస్తూ ఉంది. రోజు కొన్ని లక్షల మంది ప్రయాణం చేస్తుంటే. కానీ విజయవాడలో, విశాఖపట్నంలో మెట్రో ప్రాజెక్ట్ తీసుకొస్తే అది ఎవరైనా ముందుకు వస్తారు? ముందుకు రాలా. మొన్న టెండర్ పిలిస్తే ఎవరు ముందుకు రాలా. కానీ ఇట్లాంటి విషయాలు మాత్రం పదే పదే చెప్తూ ఉన్నాడు. మెట్రో ప్రాజెక్ట్ కావాలి. ఆ క్వాంటమ్ వాల్యూ అనేది ఇప్పటివరకు అసలు ఆ క్వాంటాన్ని ఉపయోగించటం, దాన్ని అమల్లో తీసుకురావడం అనేది పెద్ద పెద్ద అభివృద్ధి చెందిన దేశాల్లోనే ఇంకా సాధ్యం కాల. ఈ 29 గ్రామాల్లో ఏ వస్తువులు లేని చోట ఆడ ఒక క్వాంటమ్ వాల్యూ పెడుతున్నాం అంటే ఒక ట్రెండింగ్ పదాన్ని ఏదైతే వరల్డ్లో ట్రెండ్ అవుతుందో ఆ పదాలని నిరంతరం వాడి వాడి అది మేము తీసుకొస్తున్నాం అని చెప్తూ ఉన్న పరిస్థితి. ఇంకో పక్కేమో కేవలం 4,500 కోట్లు ఖర్చు పెట్టడానికి 10 మెడికల్ కళాశాల కోసం, దానికి మాత్రం మనసు ఒప్పుతుంది.